ఏమిటి సార్, ఆఫ్టర్ ఆల్ ఒక బుల్లెట్ కోసం అంత కంగారు పడిపోతారేంటి?
లేదు గోపి, ఇది మామూలు విషయం కాదు. నేను లైసెన్స్ తీసుకున్న దగ్గర నుంచి ఎప్పుడు ఇలా మిస్ కాలేదు. అపాయకరమైంది కాబట్టి మనం చాలా బాధ్యత తీసుకోవాలి.
అవుననుకోండి, కానీ ఐదు బుల్లెట్స్ లోడ్ చేసి ఉండొచ్చుగా, ఆరు అని ఎలా చెప్పగలరు?
నన్ను ఆరన్న జ్ఞాపకం.
నాకు ఐదని బాగా జ్ఞాపకం అండి. నాదో చిన్న ఐడియా సార్, ఇటువంటి ప్రమాదకరమైన వస్తువుని ఇంట్లో ఉంచుకోకుండా బయటపడేస్తే పోద్దిగా.
బయటపడడానికి తీసుకొచ్చింది.
కానీ ఒకటండి, లోడ్ చేసిన రివాల్వర్ని లాక్ చేసి లోపల పెట్టకుండా బయట పెడితే పొరపాటున పాపదాన్ని చూసి దీపావళి తుపాకనుకుని ఫట్మని పేల్చిందనుకోండి, ఏమైపోద్ది?
ఎస్ ఎస్,
ఎస్ ఎస్ ఇలా ఇచ్చేయండి.
బీరువాలో పెట్టి నేను లాక్ చేస్తాను.
ఎస్ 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 అమ్మయ్యా,
రంగా, నీకు దీనిలో శబ్దం వినిపిస్తుంది, అది దేని శబ్దం నువ్వు చెప్పాలి. ఓకే? ఆ శబ్దం దేందో చెప్పగలవా రంగా?
తెలీదు.
ఆలోచించు, బాగా ఆలోచించి చెప్పు చూద్దాం.
తెలీదు.
హలో,
నేనే మాడుతున్నాను. నా కబ్బోర్డ్లో టేప్ నెంబర్ త్రీ ఉంది, దాన్ని తీసురా.
అలాగేనండి, తెస్తాను.
వీడికి ప్లేన్ చప్పుడేదో ట్రైన్ చప్పుడేదో తెలియడం లేదు, ఆ టేపులో ఉన్న చప్పుడు మాత్రం తెలిసేరుస్తుందా? You are wasting my time sir.
Shut up Gopi. Ranga, కొద్ది రోజుల క్రితం నిన్నెవరో రివాల్వర్తో కాల్చి చంపాలని ప్రయత్నం చేశారు కదా, జాగ్రత్తగా ఆలోచించేది ఎవరు చెప్పగలవా?
తెలీదు.
రంగా, తొందర ఏం లేదు, నిదానంగా ఆలోచించి గుర్తు చేసుకో. నిన్ను షూట్ చేసింది ఎవరు? What Ranga, నిన్ను షూట్ చేసింది ఈవిడే?
ఆమె వచ్చిందని చెప్పాను.
ఓహో my God.
Sir, వీడు వరుస చూస్తే మీరే షూట్ చేసినట్టు చెప్పినా చెప్తాడు.
నోరు మూసుకోవాయ్. Thank you. Ranga, నేనెవరిని?
Doctor.
Doctor. Good. వాడు
గోపి. గోపి.
ఎవడరా నువ్వు? రైల్వే ప్లాట్ఫామ్ మీద కాపీ కాపీ అని పిలిచినట్టు నన్ను గోపి గోపి అని పిలుస్తున్నావు. నా పేరు గోపీనాథ్.
Hello madam.
Hello inspector.
Hello, how is my patient?
Well, he's very much improving is. Ranga, ఆవిడెవరు?
ఇది
ఇది కాదు, వీరు అనాలి.
ఓపే, నువ్వు ఊరుకోవాయ్.
అది కాదు సార్, జ్ఞాపక శక్తి ఎలాగో వస్తుంది కదా, ఆ వచ్చేదేదో మర్యాదతో కలిసి వస్తే మరీ బాగుంటుందని.